మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల మోడ్రన్ స్లాటర్ హౌస్లో గతంలో ఉన్న కాంట్రాక్టు ముగిసిందని, మీరు వెళ్లిపోవాలని ప్రభుత్వ అధికారులు, అనిమల్ హస్బెండరీ అధికారులు చెప్పడంతో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేకల మండిని నమ్ముకొని జీవిస్తున్న రెండు వేల కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. చెంగిచెర్ల మోడర్న్ స్లాటర్ హౌస్ వద్ద ఆందోళన. స్థానిక నాయకులు కొత్త రవిగౌడ్, బింగి జంగయ్య యాదవ్ ఆందోళన చేస్తున్న వారికి మద్దతుగా నిలిచారు. వారు మాట్లాడుతూ అన్ని రాష్ట్రాల నుండి దిగుమతి అవుతున్న గొర్రెలు రెండు తెలుగు రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారని తెలిపారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న చెంగిచెర్ల మేకల మండిలోనే ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ మండి ఏర్పడడం జరిగింది. ఇరవై ఒక్క సంవత్సరం దాకా సలీం అన్న వ్యక్తి ఆధ్వర్యంలో కాంట్రాక్టర్ బేస్లో నడవడం జరిగింది. గత tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు tdp గవర్నమెంట్లో వండుకుంటా కా trs గవర్నమెంట్ వచ్చినప్పుడు మరి trs గవర్నమెంట్లో కూడా ఉండి సలీం అన్నది ఇరవై ఒక్క సంవత్సరాల దాకా మరి ఈ మండి లావాదేవీలు నడపడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి టెండర్లు ఆయన క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు సలీం అన్నది మరి మండిల మిషన్లు కానీ ఆయనకున్న సామాన్ లేదు, ఆయనని కాల్ చేయమని ఆయనకు గవర్నమెంట్ ద్వారా అప్పీల్ పోయిందట. మరి అది మా దృష్టికి ఈరోజు ఇక్కడ మండిలా నివసిస్తున్న ఇక్కడ గొర్రెలు మేకలని మోండదారులు ఒక మూడు వేల కుటుంబాలు మాకు ఈరోజు వినిపించడం జరిగింది. దీనికి మేము తెలుసుకొని ఈరోజు మన మేడ్చల్ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ గారి దగ్గరికి మేము ఈరోజు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ బడుగు బలహీన వర్గాల లొక్కాడితేనే డొక్కాడని ప్రజలు ఒక మూడు వేల కుటుంబాలు ఉన్నారు. ఈ కుటుంబాలు నిత్యము గొర్రెలని మేకలని వ్యాపారాలు చేసుకుంటా పెద్ద పెద్ద మొండదారులు ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు. మరి కొన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడ దిగుమతి అవుతున్నాయి. మరి వాళ్ళని ఈరోజు ఉటాఉటున మరి గవర్నమెంటు ఆధీనంలోకి తీసుకొని మరి మేము గేట్లకు తాళాలు వేస్తాము, మరి మీరు తాళాలు వేసినట్టయితే ఇంటి కుటుంబాలన్నీ రోడ్డు మీద పడతాయి. దీనికి గవర్నమెంట్కు మేము ఒకటే విధంగా ఏం చెప్తున్నామంటే, మరి ముప్పై సంవత్సరాలుగా ఈ పేద ప్రజలు ఇక్కడ చెంగిచెర్ల గ్రామంలో నివసిస్తున్నారు. మరి ఇప్పుడు రెండు రాష్ట్రాలకు కూడా ఇక్కడ మటన్ కానీ కానీ దిగుమతి చేస్తున్నారు. మరి ఇది కోల్పోతే మరి ఇబ్బందులు పడుతారు అన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రజలందరూ బిక్కుబిక్కున జీవనం సాగిస్తున్నారు. మరి దీన్ని శ్రద్ధ తీసుకొని ఇక్కడ ఇన్ఛార్జి అయిన మినిస్టర్ గారు, మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మరి ఈ మండి ప్రత్యేకంగా నుంచి మీకు తెలుసు, గత ఐదు సంవత్సరాలు మీరు కూడా ఈ మేడ్చల్ మన మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో ఎంపీగా కూడా మీరు చేశారు. మరి దానికి
అందరికి నమస్కారం. ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల గ్రామంలో రెండు వేల నాలుగులో మోడర్న్ స్లాటర్ హౌస్ అని ఇక్కడ పెట్టి రెండు వేల నాలుగులో ఈ సలీం అనే వ్యక్తి రెండు వేల ఎనిమిదిలో ఆయనకు టెండర్ వస్తే ఇప్పటిదాకా కూడా ఈ చెంగిచెర్ల గ్రామంలో ఎప్పుడు కమేలా ఎప్పుడూ సరిగ్గా లేదు. ఎప్పుడు ఇంతవరకు వాళ్ళని ఎప్పుడు నెగలలేరు. ప్రతి మనిషి దగ్గర ఈ ఇరవై ఇరవై వేల రూపాయలు ప్రతి మోండదారు దగ్గర నలభై నుంచి యాభై మోండదారు ఉన్నారు. ఆ మోండదారుల దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర డబ్బులు గుంజి ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేల రూపాయలు దౌర్జన్యంగా తీసుకొని ఇంతవరకు వాళ్ళకు ఒక లైసెన్స్ అనేది లేదు. ఇంతవరకు వాళ్ళు ఎక్కడ పోతురు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు బంద్ అయితే ఇక్కడ వచ్చి గేట్ బంద్ చేయడం ఏంది? వీళ్ళు ఇంతమంది ఇక్కడికి ఎక్కడికైనా వచ్చి ఏ రాష్ట్రాలకైనా వచ్చి మేకలు వచ్చినాయి. ఇంతవరకు ఆ మేకలు ఎక్కడ ఉండాలి? వీళ్ళు ఆ గేట్లు బంద్ చేస్తే ఇప్పటిదాకా కూడా వాళ్ళకి ఏది ఉపాధి, ఇంతమంది రెండు వేల నుంచి మూడు వేల మంది ఉపాధి ఉన్నారు. వాళ్ళు తలకాయలు కాల్చ నుంచి తలకాయలు కాల్చడానికి ఒక లేడీసులు కూడా వంద మంది లేడీ వంద మంది డైలీ వంద మంది లేడీస్ కా ఓన్లీ తలకాయలు కాల్చనీకి వంద మంది ఎక్కువ బోటి తలకాయగా ఉన్నారు. రెండు వెయ్యి వెయ్యి నుంచి రెండు వేల నుంచి మూడు వేల మంది దాకా మేకలు అమ్ముతోళ్ళు ఉన్నారు. ఎక్కడి నుంచో వచ్చిర్రు పాపం వాళ్ళు. వాళ్ళకు ఉపాధి ఎప్పుడు ఇలా ఉపాధి లేకుండా వాళ్ళని గేట్లు బంద్ చేసి ఇంత దౌర్జన్యంగా వీళ్ళు ఈ గవర్నమెంట్ కూడా చూసుకోవాలి. వీళ్ళు ఎక్కడ పోతారు? ఈ మండి ఇన్ని రోజులు నడిచింది, ఇప్పుడు ఎందుకు బంద్ చేస్తారు? వాళ్ళని కూడా కంటిన్యూ ఇచ్చుకుంటా మీరు ఎవరికైనా ఇచ్చుకోరు, వాళ్ళని ఎవరు వద్దంటలేరు, వాళ్ళు ఎవరికి అబ్జెక్షన్ లేదు వాళ్ళతో. మీరు ఎవరికైనా ఇచ్చుకోరు, ఏమైనా చేసుకొని మీరు ఇంతవరకు ఆ మిషన్లు అన్నారు, ఆ మిషన్లు ఎక్కడ పోయినా అవి ఎక్కడ పోయినా వీళ్ళని కనీసమైన వాళ్ళకు ఉపాధి ఉండాలి కదా. వాళ్ళకు ఉపాధి లేకుండా రెండు వేల నుంచి మూడు వేల మంది ఎక్కడ పోతారు? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడ ఊర్ల పంట వచ్చి భూములు అమ్ముకొని వచ్చారు. వాళ్ళంతా మోండదారులు పెట్టి అంతా లాస్ అయ్యి ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీద తీసుకొస్తే వాళ్ళ దౌర్జన్యం ఎంత దౌర్జన్యం ఇది.
ఎట్లా యథావిధిగా వాళ్ళకు ఉపాధి ఎలా ఎలా యథావిధిగా ఎట్లా ఉన్నదో అదే అదే ప్రకారంగా వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఎట్లా ఉందో వాళ్ళకి లైసెన్స్ కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మేము వచ్చిన వాళ్ళు కూడా మేము రా ఇక్కడ గేట్ కాడ మా అందరినీ ఉచ్చి దౌర్జన్యంగా వాళ్ళను వాళ్ళకు గేట్ బంద్ చేయడం కాదు, ప్రతి మనిషికి వీళ్ళకు లైసెన్స్ పెట్టి ఇరవై వేలు కాదు, ఒక గవర్నమెంట్కి ఇంత ఫిక్స్ చేయాలి. గవర్నమెంట్ ఈ నెలకి ఇరవై వేలు వాళ్ళు ఏడికైనా ఇస్తారు. వాళ్ళు మనిషికి మనిషి ఐదు వేలు పదివేలు అంటే వాళ్ళు ఏదన్నా కట్టగలుగుతారు. మనిషి ప్రతి మనిషి దగ్గర ఇరవై ఇరవై వేల రూపాయలు తీసుకుంటే ఎంత దౌర్జన్యం అది. ప్రతి అది కూడా ఒకటి చాలా గమనించాలి గవర్నమెంట్. వాళ్ళకు ఒక లైసెన్స్ ఇవ్వాలి. ఆ లైసెన్స్ ఇచ్చి ప్రతి మనిషికి ఉపాధి మంచి వాళ్ళు మంచిగా చూసుకోవాలి. ఒక రోడ్డు లేదు, ఒక ఏమీ లేదు వాళ్ళకు. వాళ్ళకి రోజు వాళ్ళకి జ్వరాలు వచ్చి మొత్తం వాళ్ళు ఎంతో మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అది గమనించాలి. మా లోకల్ మా ఇక్కడ ఉన్న మేడ్చల్ ఎమ్మెల్యే గారు మళ్ళా మల్లారెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. ఇంతకుముందు తీసుకపోతేనే ఆయన మా ప్రాబ్లం అయితే ఆయన కూడా ఆయన కూడా ఈ దృష్టిలో ఉంది. అది ఆయన దృష్టిలో కూడా తీసుకుపోయి ఇది మాట్లాడ మాట్లాడతాం. ఇప్పుడు దౌర్జన్యంగా ఎవరు గేట్ బంద్ చేసినా మేము ముందుకు వచ్చి ధర్నా చేసినా వీళ్ళని మేము మేము కాపాడుకుంటాం.